కళ్యాణ్ దుర్గం పట్టణంలో శ్రీ సద్గురు అన్వరానంద బాబా ఆశ్రమ ఆవరణంలో నూతనంగా నిర్మించిన శ్రీ బాబా అన్వర్ ఆనంద విద్యాలయంను మైసూరు సర్వధర్మ ఆశ్రమ పీఠాధిపతి శ్రీ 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 మమతమ్మ అమ్మవారు ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యాలయ కార్యాలయంలో జ్యోతి ప్రజ్వలన గావించి బాబా చిత్రపటానికి పూజలు నిర్వహించి పాఠశాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యాలయం నిర్వాహకులు మాట్లాడుతూ నైతిక విలువలతో కూడిన ఉత్తమ విద్య బోధనతో విద్యార్థి దశ నుండే మంచి నడవడికతో తీర్చిదిద్దడమే లక్ష్యంగా బోధన సాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బాబా భక్తులతో పాటు విద్యార్థి విద్యార్థులు ఈ కార్యక్రమంలో బాబా భక్తులతో పాటు విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులు హాజరయ్యారు.
చరణంబు నమ్మినారా.
మమతమ్మ దేవికి, సద్గురు మమతమ్మ దేవికి, సద్గురు బాబా మహారాజ్.
ప్రీతి చొమ్ము జన ఇందుకు కాదురా.